అవమానకరంగా బతుకుతున్నారు, నలుగురు ఓస్తున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. ఈ భర్త మార్పు చెందలేదు, నలుగురు ఓస్తున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. అప్పులు పాలయ్యాను, నలుగురు నాలుగు మాటలు అంటున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. కష్టపడి చదివాను, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాను, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఉద్యోగం రావట్లా. ప్రతి ఒక్కడు ఇంకా రాలేదా, ఇంకా రాలేదా, ఇంకా రాలేదని అవమానపరుస్తున్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నాను. వివాహమైంది, 10 ఏళ్ళైంది, 12 ఏళ్ళైంది, పిల్లలు లేరు, ఇంకా పుట్టలేదా, ఇంకా పుట్టలేదా అని శుభకార్యాలకు నన్ను రానివ్వకుండా, మంచి కార్యాలు నన్ను చేయి వేయనీయకుండా నన్ను అడ్డగిస్తా ఉన్నారు, అవమానపరుస్తూ ఉన్నారు, సిగ్గుతో చచ్చిపోతున్నా. ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో, ఎవరన్నా ఏమన్నా అనుకుంటారేమో. కుటుంబాల్లో పరిస్థితులు వ్యతిరేకంగా మారిపోయినాయి, నలుగురు నవ్వేసుకుంటారేమో అని సిగ్గు. కేసుల పాలయ్యాను, నలుగురు ఏమనుకుంటారో అనే సిగ్గు. ఇలా అనేక కారణాలను బట్టి మనం సిగ్గుపడతా ఉంటాం, దిగులు పడతా ఉంటాం, దుఃఖపడతా ఉంటాం, బాధపడతా ఉంటాం, భయపడతా ఉంటాం. అవునా కాదా? అవునా కాదా? నీ దేవుణ్ణి నువ్వు సరిగ్గా కానీ ఎరిగుంటే, నీ దేవుని నువ్వు సరిగ్గా కానీ ఎరుగుంటే, ఎన్ని అవమానకరమైన పరిస్థితులు నీకెదురైనా సిగ్గు అనేది నీ దరి చేరదు. ఆ సిగ్గు స్థానంలో చిరునవ్వు ఉంటుంది.